ఏం చేస్తున్నారు ఇక్కడ? ఓయ్, ఏం చేస్తాండ్రు? ఇటు చూడు, స్టాండ్. ఏం చేస్తానా? తాతయ్య వచ్చాడు చూడు, ఆటో వచ్చింది, తాతయ్య ఆటో వచ్చింది. ఇదే మళ్ళీ స్వీట్. ఏ లేగు లేగు, అది మరి రాదు. లేగు మిల్కీ, ఏ భువిక్సా లేగు. భువనిక, భువనిక, భువిక్సా లేగండి. చలో ఆటో వచ్చిందిరా, స్వీట్స్ తెచ్చాడురా తాతయ్య, స్వీట్స్ తెచ్చాడురా. నువ్వు రా మమ్మీ, దిగు. రా పాలు పెడతాను రా, పాలు తాగుదురా, ఆడుకుందిరా. అలా చెప్పు పట్టుకొని, చెప్పు పట్టుకో వెళ్ళు, ఇంకొక చెప్పు పట్టుకో, గో ఇంకొక చెప్పు పట్టుకో వెళ్ళు. మళ్ళీ ఎక్కడికే? నా వల్ల కాదురా. చీ చీ, పా ఇంట్లోకి పా, పా ఇంట్లోకి పా. అమ్మమ్మ పడుకో ఎంత పా. అమ్మ నాయన, లే లే లేగు లేగు, అమ్మమ్మ పడుకో ఎంత పా. స్టాండ్ పా నాన్న. డైసీ క్యాట్ ఉంది అక్కడ, వెళ్ళు, క్యాట్ ఉంది, కప్పు మామ ఉంది, క్యాట్ ఉంది, క్యాటు. అబ్బా ఏం బావు రక్షణ. ఏ రా, నా వల్ల కాదు అమ్మా. డైసీ తాతయ్య వచ్చాడు రా, నేను వెళ్ళిపోతాను, తాతయ్య వచ్చాడు. అబ్బా పా పాపా పా. చూడు చూడు మిల్కీ చూడు ఏడొస్తుంది. పా డోర్లు క్లోజ్ చేసేస్తా. ఏదో పాలు పెడతాను రా నాన్న, పాలు పేస్తాను, పాలు తాతారా లేగు. ఎందా అమ్మమ్మ పట్టుకుని వెళ్ళు, అమ్మమ్మ దగ్గరికి వెళ్ళు. ఎందా మిల్కీ నీ పాలు ఎందా? ఇది చెల్లికి ఇచ్చి పాలు. ఎందా ఎందా?
పెట్టు అంటుంది. Milky. Milky, ఏం చేస్తానువే? ఏంటది? నిల్చో, స్టాండ్. ఏ డైసీ, నీ చెప్పు ఇంకొకటి ఏది? ఆ?
And on his farm he had a cow, E-I-E-I-O. With a here and a there, here a there a everywhere a. Old MacDonald had a farm, E-I-E-I-O.